కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలం గంగపట్నం పంచాయతీలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల గోడ పత్రికను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజయవాడలోని వేమిరెడ్డి దంపతుల ఇంటికి చేరుకున్న ఇందుకూరుపేట మండలం యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, టీడీపీ నాయకుడు రావెల్ల వీరేంద్ర నాయుడుతో పాటు ఇతర నాయకులు బ్రహ్మోత్సవాల గోడ పత్రిక కరపత్రాన్ని వేమిరెడ్డి దంపతుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. గ్రామదేవత శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 13 నుంచి 24 జరగనున్నాయి. 21వ తేదీన కళ్యాణోత్సవం, 22న వసంతోత్సవం, 23వ రోజున రథోత్సవం, 24న తెప్పోత్సవంతో ఉత్సవాలు ముగుస్తాయి. కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలం గంగపట్నం పంచాయతీలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాల గోడ పత్రికను నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజయవాడలోని వేమిరెడ్డి దంపతుల ఇంటికి చేరుకున్న ఇందుకూరుపేట మండలం యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, టీడీపీ నాయకుడు రావెల్ల వీరేంద్ర నాయుడుతో పాటు ఇతర నాయకులు బ్రహ్మోత్సవాల గోడ పత్రిక కరపత్రాన్ని వేమిరెడ్డి దంపతుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. గ్రామదేవత శ్రీ చాముండేశ్వరి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ నెల 13 నుంచి 24 జరగనున్నాయి. 21వ తేదీన కళ్యాణోత్సవం, 22న వసంతోత్సవం, 23వ రోజున రథోత్సవం, 24న తెప్పోత్సవంతో ఉత్సవాలు ముగుస్తాయి.